హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో మిరపకాయ బజ్జీని చాలా టేస్టీగా క్రిస్పీగా చేసే మెథడ్ని చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను సుమారుగా పది బజ్జీ మిర్చిని తీసుకున్నానండి. ఇవి మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి. బజ్జీ మిర్చి అంటే మనకి ఇస్తారండి. ఇప్పుడు ఈ బజ్జీ మిర్చిని నేను క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బజ్జీ మిర్చిని పైన కొంచెం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైనుంచి ఘాట్లు పెట్టుకోవాలండి. మనకి ఎక్కువ స్పైసీ వద్దు అనుకుంటే లోపల ఉన్న గింజలను తీసేసుకోండి. లేదు మీరు స్పైసీగా తినాలి అనుకుంటే గింజల్ని ఉంచైనా బజ్జీని వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ గింజల్ని తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మిగిలిన మిర్చిని కూడా గింజలు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం స్టఫింగ్ని చూపిస్తున్నాను. వన్ స్పూను వాము పొడిని తీసుకోండి. వాముని లైట్గా మనం దంచి వేసుకుంటే సరిపోద్దండి. అలానే అర స్పూను జీరా పౌడర్ని వేసుకోండి. రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోండి. ఈ మూడు వేసిన తర్వాత స్టఫింగ్ని ఒకసారి కలుపుకోండి. మరి పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్లో మనం చేసుకుంటున్నాం కదండి. ఈ విధంగా మనం స్టఫ్ని సిద్ధం చేసుకున్న తర్వాత మనం ముందుగా గింజలు తీసి పెట్టుకున్న ఈ మిర్చిలోనికి పొడినంత పైనుంచి కింద వరకు అప్లై చేయండి. అలానే మిగిలిన మిర్చీలు కూడాను ఈ విధంగా అప్లై చేసి పెట్టుకోండి. మరి చాలామంది బజ్జీని తినేటప్పుడు లోపల ఉన్న మిర్చిని పడేస్తూ ఉంటారండి. మనము ఈ విధంగా పొడి చేసి అప్లై చేస్తే కనుక ఎటువంటి కారం లేకుండా మిరపకాయను కూడా తినేయవచ్చు. ఇప్పుడు మనం పైన కోటింగ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. నేను తీసుకున్న ఈ మిరపకాయలకి ఒక కప్పు నాకు శనగపిండి సరిపోతుంది. అలానే రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకోండి. పావు స్పూను చిల్లీ పౌడర్ని వేసుకోండి. కొద్దిగా వామును కూడా మనం చేతితో మెదిపి ఒకసారి వేసుకోవాలండి. ఇప్పుడు వేసినవన్నీ బాగా పిండిలోనికి కలిసేంత వరకు విస్కర్తో ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు నేను బజ్జీలు మంచి క్రిస్పీగా రావడానికి ఒక టిప్ చెప్తాను చూడండి. లైట్గా మనం వేడి చేసిన ఆయిల్ని రెండు స్పూన్లు వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసి కలపడం వలన బజ్జీలు మంచి క్రిస్పీగా వస్తాయండి. మనం స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఈ ఆయిల్ని లైట్గా వేడి చేసి వేసుకోండి. ఈ ఆయిల్ని కూడా వేసిన తర్వాత ఆయిల్ పిండిలోనికి కలిసేంత వరకు మనం కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. ఒకటేసారి వాటర్ని వేయొద్దండి, పిండి అనేది పలచబడిపోతుంది కాబట్టి చూసుకుంటూ జాగ్రత్తగా వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ని వేసిన తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను చూడండి. ఈ పిండిని ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. మనం ఈ విధంగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవడం వలన బజ్జీలు గట్టిగా రాకుండా మనకి మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా చూసుకుంటూ వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మిర్చి బజ్జీ మరి మనం బయట కొన్న మిర్చి బజ్జీ కన్నా టేస్ట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత రుచిగాను అంత క్రిస్పీగాను మనకి వస్తాయి. చూసారా, ఈ విధంగా పిండిని మొత్తాన్ని కలుపు తర్వాత వన్ టేబుల్ స్పూను వంట సోడాని వేసుకోండి. పిండిని కలిపిన తర్వాతే వంట సోడా వేయండి. ఈ విధంగా మనం వేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా మిర్చి బజ్జీ వస్తుంది. ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఒకటే డైరెక్షన్తో మనం ఈ పిండిని కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం పిండిని కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మనకి మరీ ఎక్కువగా హీట్ అవ్వనవసరం లేదు, మీడియంగా హీట్ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు మిరపకాయని తీసుకొని పిండిలోనికి బాగా కోట్ చేసుకొని ఆయిల్లోనికి వేసుకోండి. మిగిలిన మిర్చిలను కూడా ఒక్కొక్కటిగా మనం వేసుకుంటూ ఆయిల్లోనికి ఎన్ని బజ్జీలు అయితే మనకు పడతాయో అన్నీ వేసుకొని స్టవ్ని హై అండ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మనం క్రిస్పీగా ఈ మిర్చి బజ్జీలని ఫ్రై చేసుకోవడమేనండి. అంతే, ఎంతో సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో మనం మిర్చి బజ్జీని ఇంట్లోనే వేసేసుకోవచ్చు. ఈ మిర్చి బజ్జీ స్నాక్స్ టైంలో తినడానికి, అలానే పప్పుచారులోకి సైడ్ డిష్గా మనం తినడానికి కూడా చాలా బాగుంటుందండి. మరి నేను చేసినట్లు ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్లో మనం చేసినట్లే మంచి రుచిగా వస్తాయి. ఎలా వచ్చిందో మరి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ మరి ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్.